మిర్జాపురాన్ని విజయుడు పాలిస్తూ ఉండేవాడు. అతడు సమర్థుడైన పాలకుడే కానీ నాకంటే తెలివైన వారెవరైనా ఉంటారా అని మంత్రిని తరచూ ప్రశ్నించేవాడు. మంత్రి మొహమాటానికి పోయి రాజు కంటే తెలివైన వారు లేరంటూ చెప్పేవాడు. ఓ రోజు దర్బార్లో మళ్ళీ తన గురించి గొప్పలు చెప్పడం మొదలుపెట్టాడు విజయుడు. ఆయన్ని ఎలాగైనా ఈ అలవాటు నుంచి బయటపడేటట్టు చేయాలనుకున్నాడు మంత్రి. మన సరిహద్దుల్లో ఉన్న గోపాలపురంలో చాలామంది తెలివైన వారు ఉన్నారంట. మీరు ఆ ఊరు వారికంటే తెలివైన వారిగా తేలిపోతే మీ గొప్పతనం మరింత మందికి తెలుస్తుంది. వారెవరూ మీ తెలివికి తెలివికి సరితూగరు అన్నాడు మంత్రి. దాంతో విజయుడు గోపాలపురం బయలుదేరాడు. ఆ ఊరి పొలిమేరలో పశువుల కాపరి కనిపించాడు రాజుకి. నా తెలివితో ముందు వీడిని ఓడిస్తా అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళాడు. నేను మూడు ప్రశ్నలు అడుగుతా, జవాబు చెప్తావా అన్నాడు అడిగాడు పశువుల కాపరిని. దానికి అతడు సరేనన్నాడు. ఈ సృష్టిలో అన్నిటికంటే వేగమైనది ఏది? గాలి చెప్పాడు పశువుల కాపరి. అన్నిటికంటే ఉత్తమమైన జలం? గంగాజలం. అన్నిటిలోనికి ఉత్తమమైన పాన్పు ఇంకేముంటుంది? చందనపు కర్రలతో చేసినది. భలే భలే, నా మనసులో ఇవే జవాబులున్నాయి అన్నాడు విజయుడు. ఆ మాటలకి ఆహాహా అని పగలబడి నవ్వాడు పశువుల కాపరి. ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు విజయుడు. తప్పుగా చెప్పిన జవాబుల్ని సరైనవంటూ మెచ్చుకుంటేను అన్నాడు పశువుల కాపరి. మరి సరైన జవాబులేమిటో చెబుతావా? సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది మెదడు. ఎడారిలో దొరికేదే ఉత్తమ జలం. ఉన్నతమైన పాన్పు అమ్మఒడి చెప్పాడు పశువుల కాపరి. ఆ మాటల్లో సత్యం అర్థం చేసుకున్నాడు విజయుడు. పశువుల కాపరి ఇంత తెలివిగా ఉంటే మిగతా వాళ్ళు మరెంత తెలివిగా ఉంటారో అనిపించింది రాజుకి. ఊర్లోకి వెళ్తే ఇంకెన్ని పరాభవాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని కోటకి వెనుతిరిగాడు. అప్పటి నుంచి తన తెలివి గురించి గొప్పలు చెప్పడం మానేశాడు.